God made King Saul a king.
దేవుడు సౌలును ఒక రాజుగా చేశాడు.
When Saul disobeyed,
సౌలు అవిధేయత చూపించినప్పుడు, Bible చెప్తా ఉంది,
the Bible says it repented the heart of God
ఇదిగో దేవుడు హృదయంలో పశ్చాత్తాప పడ్డాడని రాయబడింది.
that he made the Saul as a king of Israel.
సౌలును ఇశ్రాయేలు రాజుగా చేసినందుకు దేవుడు పునర పశ్చాత్తాపడినట్లుగా చూస్తున్నాం.
From the life of Saul, there were knives in the heart of God.
సౌలు జీవితం నుండి దేవుని హృదయంలో కత్తులు దూసబడ్డాయి.
From the life of Saul,
సౌలు బ్రతుకు నుండి
there were axes thrown at the heart of God.
దేవుని హృదయములకు గొడ్డళ్ళు దూసుకొని పోయాయి.
When God decides that he will take away Saul from the kingship,
ఎప్పుడైతే దేవుడు రాజైన సౌలును రాచరికం నుండి తొలగించాలనుకున్నాడో,
the Bible clearly says, Prophet Samuel,
Bible ఏం చెప్తుందంటే, ప్రవక్త అయిన సమూయేలు
he cried all night,
రాత్రంతా కూడా మొరపెట్టి ఏడుస్తున్నాడు.
not for a new king,
కొత్త రాజు కోసం కాదండి,
not for a future of Israel,
Israel భవిష్యత్తు కొరకు ఏడవడం లేదు, ఇదిగో ప్రజల యొక్క బాగు కొరకు ఏడవడం లేదు,
not for a welfare of the people, not for the blessing of the future of Israel,
Israel యొక్క భవిష్యత్తు ఆశీర్వాదం కొరకు ఏడవట్లేదు,
not about the church of Israel,
Israel మందిరం కొరకు ఏడవడం లేదు.
but he cried for the sins, for the knives, for the axes which he penetrated into the heart of God.
ఇదిగో ఆయన దేవుని హృదయములోకి, తండ్రి హృదయములోకి దూసిన కత్తులను గూర్చి, దూసిన గొడ్డలను గూర్చి, ఆయన విసిరినటువంటి ప్రతి కత్తిని గూర్చి ఆయన రాత్రంతా కూడా ఏడుస్తూ ఉన్నాడు.
Prophet Samuel crying all night, all night, all night, taking away every knife of God.
ప్రవక్త అయిన సమూయేలు రాత్రంతా ఏడుస్తున్నాడు, రాత్రంతా ఏడుస్తున్నాడు, రాత్రంతా ఏడుస్తున్నాడు. దేవుని హృదయంలో ప్రతి కత్తి బయటికి తీస్తున్నాడు.
Oh God, forgive Saul, oh God.
అయ్యా, సౌలుని క్షమించండి అయ్యా,
Lord, forgive the 12 tribes of Israel, oh God.
Israel 12 గోత్రాల వారిని క్షమించండి అయ్యా.
Oh God, I know he came for donkeys, but I have anointed with the kingship oil. Please forgive, oh Lord.
అయ్యా, ఇదిగో గాడిదలు వెతుక్కుంటున్న వాడిని నేను ఇశ్రాయేలు రాజుగా అభిషేకించాను అయ్యా. అయ్యా, వారిని క్షమించండి అయ్యా.
Oh Lord, please forgive the knife which is penetrated into the heart of God.
అయ్యా, దేవుని హృదయములోకి దూసినటువంటి ఆ కత్తిని బట్టి అయ్యా మీరు క్షమించండి అయ్యా.
At that moment,
ఆ క్షణములో,
from the tears of Samuel,
సమూయేలు యొక్క కన్నీటి ద్వారా,
when they have touched the wounded heart of Jehovah,
ఎప్పుడైతే ఆయన కన్నీరు గాయపడిన యెహోవా హృదయాన్ని తాకినాయో,
when the holy tears of Samuel have touched the heart of the Jehovah,
ఇదిగో ఎప్పుడైతే పరిశుద్ధమైనటువంటి సమూయేలు కన్నీరు ఈ యొక్క యెహోవా దేవుని హృదయాన్ని తాకినాయో,
the heart was healed.
తన హృదయము, దేవుని హృదయము స్వస్థపరచబడింది.
From that heart,
ఆ హృదయములో నుండి
the new king of Israel, David, was born.
ఓ ఇశ్రాయేలు నూతన రాజు దావీదు జన్మించాడు.